Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి టుడే మన వద్దని బాబాయ్ వచ్చేసిండు మన దగ్గరికి. ఏంటంటే బండికి ఇంజిన్ ఆయిల్ మారమంటారు. తర్వాత వచ్చేసి ఏంటంటే బండి రన్నింగ్ లో బాడీ మొత్తం దడ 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 అంటుందంట, vibration బాగా వస్తున్నాయి, లోపల సౌండ్ లోపల సౌండ్ వస్తున్నాయి అని చెప్పి చెప్పిండు అనమాట. వచ్చేసి అసలు నేను లోపల చూస్తే సౌండ్ ఏమైనా వస్తున్నాయి, సౌండ్ అసలు నైంటీ పర్సెంట్ బాడీ సౌండ్ ఎందుకు వచ్చింది? బెడ్ బోల్డ్ అనే నాలుగు మెయిన్ బోల్డ్ అనేవి పోతే వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే లోపల బాడీలో మన ఏదైతే బాడీ ఉందో ఆ బాడీలో బోల్డ్ అనేది స్క్రూలు లేదా దానికి ఏమైనా బోల్డ్ ఉంటే ఆ బోల్డ్ అనేది పోతే కూడా వస్తుంది అనమాట. దీనికి డోర్లు ఎప్పది అని చెప్పి చెప్పిన ఎప్పది చూస్తే చూడండి బోల్డ్ ఎన్ని ఉన్నాయి అనేది. ఇగో ఎక్కడ అనమాట, ఎక్కడ లేదు, దీనికి ఎక్కడ లేదు అంటే ఇది లూజ్ అయిపోయినాయి. ఇప్పుడు మేము మామూలుగా స్క్రూలు తీసేసిన వాళ్ళే కానీ మొత్తం లూజ్ అయిపోయినాయి అనమాట. తర్వాత వచ్చి అక్కడ కూడా అనమాట అసలు మొత్తం కూడా అసలు మొత్తం కూడా ఎలా సౌండ్ వస్తుంది లూజ్ అయ్యి. ఎలా ఉంటే ఎప్పుడైనా కానీ బండి నైంటీ పర్సెంట్ vibration అనేది వచ్చింది అనమాట. లోపల దడ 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 అని సౌండ్ వచ్చింది అనమాట. గుంటలో దిగినాక సౌండ్ వస్తుంది అనమాట. అప్పుడు దీనికి ఏం చేసుకోవాలంటే ఎప్పుడైనా కంపెనీతో పాటు వచ్చిన బోల్డ్ అని స్క్రూలు అనేవి ఆగు నైంటీ పర్సెంట్ వాటిని మనం కొత్త బండి తీసుకున్నా కానీ వీటికి ఏంటంటే డ్రిల్ వేయించి కంపెనీ బోల్డ్ అనేది వేయాలన్నమాట. ఇప్పుడు నేను దీనికి వేస్తా చూడండి ఎలా ఉంటుంది అనేది బోల్డ్ అనేది. మీకు సౌండ్ వస్తుంది కదా, ఇక్కడ సౌండ్ వస్తుంది. తర్వాత చుట్టూ ఇంకో ఎక్కడ కూడా చూడండి రేకు ఇక్కడ చూపి ఇక్కడ కూడా మొత్తం దడదడ అంటుంది కదా. ఇప్పుడు దీనికి మొత్తం కూడా మనం సెట్ చేస్తాం చూడండి ఎలా ఉంటుంది అనేది పని. ఓకే స్టార్ట్, ఫస్ట్ ఇక్కడ నుండి మొదలు పెడతాను అనమాట. ఓకే పోలు పడిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది వేసేసి బోల్ట్ ఎక్కి చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, డ్రిల్ డ్రిల్ వేయడం అయిపోయింది అనమాట. ఇక్కడ ఒకటి రెండు తర్వాత మూడు. ఇది వచ్చేసి ఏంటంటే కొద్దిగా సైడు మనవాడు బాడీ అనేది ఆ స్క్రూలు అన్ని లూజ్ అయినాయి కాబట్టి బాడీ బోల్ట్ మొత్తం లూజ్ అయినాయి కాబట్టి కొద్దిగా జరిగిందనమాట. దానివల్ల కొద్దిగా అటుంటే చాలాసేపు చేసి చేసి ఎట్టాగో తీసుకొచ్చి ఇక్కడ సెంటర్ చేసినమాట. స్క్రూ సూత్రిగా లోపల ఓల్ సూత్రిగా అనమాట. ఇప్పుడు వచ్చేసి దీనికి మొత్తం కూడా మనం అక్కడ అక్కడ ఇక్కడ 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 మొత్తం కూడా ఆరు బోల్డ్ అనమాట. ఆరు బోల్డ్ కూడా సెట్ చేద్దాం. ఇది వచ్చేసి పదమూడు సైజు.
ఇది కూడా లూజ్ అయిపోయింది ఆటోమేటిక్గా. ఏంటంటే దీనికి వాచర్ అనేది కాలేదన్నమాట. ఇప్పుడు ఈ టెన్ ఎంఎం బోల్ట్ వీటికేసి ఏ బోల్ట్ వేస్తానో చూడండి, వీటికి వేద్దాం టెన్ ఎంఎం బోల్ట్ అనేది. దీనికి వచ్చేసి ఏం బోల్ట్ అంటే వేసేది మనం బాడీకి ఎప్పుడైనా కానీ పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి టీవీఎస్ బోల్ట్ అనమాట. చూసారు అలా ఉందని టీవీఎస్. ఇది వచ్చేసి అన్నిట్లలో టాప్ బోల్ట్ అనమాట. ఇది నంబర్ వన్ క్వాలిటీ టీవీఎస్లో మెయిన్ ఒరిజినల్ అనమాట. ఇది చూసారా అలా ఉందని బోల్ట్. ఈ బోల్ట్ మాత్రం వేసే నైంటీ పర్సెంట్ బాడీ ఏ సౌండ్ రాదు. ప్లస్ ఈ బోల్ట్ వేసినాక మామూలు బోల్ట్తో పోసుకుంటే ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. బాగా హెవీ ఉంటుంది అనమాట బోల్ట్ అనేది. దీని ఒక థ్రెడ్స్ అనేవి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని మనం దీనికి వాచ్లు వేసి ఎక్కించేద్దాం ఇలా అనమాట. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ ఇక్కడ ఇప్పుడు వీటన్నిటికీ మనం కింద నట్లేసి ఎక్కించే టైట్ చేసేద్దాం. ఇది ఏంటంటే కొద్దిగా బోల్డ్ అనేవి రిస్క్తో కూడిన పని అనమాట. ఇది లోపల హోల్ అనేవి మనకి బోల్డ్ అనేవి ఎమ్మటే సెట్ అనేది కావాలన్నమాట, కూర్చోవు. ఓకే, ఇది ఎమ్మటే కూర్చుంది.
ఆ? ఆ, ఏం కాదు.
ఓకే ఫ్రెండ్స్, బోర్డు చూసారు అంతా సెట్ అయింది. ఇప్పుడు దీనికి కూడా నట్టేసి ఎక్కించేద్దాం పట్టా పట్టా. ఓకే, టైట్ అయిపోయింది. నెక్స్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇవి కూడా అయిపోయింది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి బోల్డ్ చూసారా ఇక్కడ ఎలా దిగింది అనేది. వీటికి అసలు వాచర్ లేదన్నమాట, బోల్డ్ కూడా లేదు చూసారు కదా మీరు. ఇప్పుడు దీనికి మనం కొద్దిగా థ్రెడ్డింగ్ అనేది సరి చేసి పెద్ద వాచర్ వేసి టైట్ చేస్తుంటే ఫిక్స్ అయిపోయింది అనమాట. ఇంకో వాచర్ చేస్తారా పదమూడు సైజు పెద్ద వాచర్ ఏమన్నా మనోని ఇంకో.
పెద్ద వచ్చిన పో.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఇప్పుడు ఈ బాడీ రేక్కి లోపల మెయిన్ చాయిస్కి పట్టేసింది అనమాట మంచిగా. ఇప్పుడు బాడీ అనేది అదరదు, రేక్ అనేది అదరదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ బోల్డ్లో యువత సైడ్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ దీనికి కూడా దీనికి కూడా క్లియర్ చూడండి. దీనికి పెద్ద వచ్చే లేక ఓన్లీ బోల్ట్ లోపల మాత్రమే అతకపోయింది అనమాట. ఇది ఉన్నా కానీ లేనట్టే అర్థం అనమాట. ఇది ఈ బోల్ట్ ఉన్నా కానీ ఇక్కడ లేని కిందనే వచ్చింది అనమాట. ఎందుకంటే రేకును పట్టేయలేదు కాబట్టి లోపలికి. చూడండి ఇక్కడ కూడా దీన్ని కూడా పీకేద్దాం.
సిగరెట్ వస్తుంది.
మళ్ళీ పెద్ద వాచ్ వేసి ఇక్కడ అనమాట ఇక్కడ అనమాట. చూసారుగా ఎలా పట్టింది అనేది. ఇప్పుడు టైట్ వేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, టాప్ బోల్ట్ అయిపోయింది, లాస్ట్ బోల్ట్ అయిపోయింది అనమాట.
చూసారు అలా పట్టేసింది అనేది, ఇది కూడా రేకు చుట్టూ పట్టేసింది అనమాట. ఇప్పుడు బాడీ ఆల్మోస్ట్ ఎక్కడికక్కడ బోల్ట్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది అనమాట. చూడండి గింత కూడా సౌండ్ రావట్లేదు. ఇక డోర్ అమ్మటే నాలుగు పక్కలు కూడా బోల్డ్ అనేవి ఉంటే, అవి కూడా టీవీఎస్ వేసి ఉంటే ఎయిట్ ఎంఎం కానీ లేదా టెన్ ఎంఎం అయినా కానీ వేసి ఉంటే నైంటీ పర్సెంట్ బండి రన్నింగ్ లో బాడీ అనేది vibration రాదనమాట, ప్లస్ అదరదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా బాబాయ్, సాటిస్ఫైడా?
ఓకే ఓకే ఓకే.
ఈ బాబాయ్ దీనికి vibration వస్తుందంటే బిట్టు తీసారమ్మని చెప్పేసి చెప్పినమాట. ఖమ్మం పోయి కాలువడ్డు మొత్తం తిరిగి మనం డ్రిల్ వేసే మిషన్ బిట్ అనేది తీసుకొచ్చినమాట. అది తీసుకొచ్చింది కాబట్టి ఎంత ప్రశాంతంగా మనం మొత్తం కూడా క్లారిటీగా క్లియర్గా చేసినమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.